హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్తో ఉండాలి, నెగిటివ్ థింకింగ్లో అసలు ఉండకూడదు. సమాజం గురించి కానీ, స్నేహితుల గురించి కానీ, మన గురించి కానీ అట్లా ప్రతిదీ కూడా పాజిటివ్గా ఆలోచిస్తేనే మనం మంచి ఆలోచన, సాత్విక ఆలోచనతో వెళ్తుంటేనే మనం ముందుకు వెళ్ళగలుగుతాం. మనం మన స్నేహితులతో ప్రయాణం చేయాలన్నా, మన బంధువులతో ప్రయాణం చేయాలన్నా మనం ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్తో ఉండాలి. టేక్ it easy పాలసీలా ఉండాలి. అంటే మనం తిరిగే మన స్నేహితుల ద్వారా మనకి విలువ పెరుగుతూ ఉంది, తగ్గుతూ ఉంటుంది. మనం తిరిగే ప్రదేశాల వల్ల కూడా మన విలువ తగ్గుతూ పెరుగుతూ ఉంటుంది. అదే మన కుటుంబం పెద్ద బాగలేడు అనుకోండి, ప్రవర్తన కానీ వ్యవహారాలు కానీ వ్యసనాలకు బానిసయ్యాయి అనుకోండి, అప్పుడు మనం పాజిటివ్ థింకింగ్తో వెళ్తే పాజిటివ్ ఉన్నత శిఖరాలకు ఎదగలుగుతాం. అదే నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్ థింకింగ్ వెళ్ళగలుగుతాం. అంటే దీనికి ఒక చిన్న కథ చెప్తాం మీకు, వినండి. ఒక ఊళ్ళో కుటుంబం ఉంది, భార్య భర్త ఇద్దరు కొడుకులు. మరి తల్లి కూలి కొనాలకు వెళ్ళి కొద్ది గొప్ప డబ్బు సంపాదించి అవి పొదుపు చేస్తూ ఇద్దరు పిల్లల్ని చదివిస్తూ ఉంటుంది. తండ్రి మటుకు పచ్చి తాగుబోతూ ఎప్పుడు తాగుతూనే ఉంటుంది, పొద్దున్న సాయం దాకా ఎప్పుడు తాగుతూనే ఉంటాడు. ఇంటి బాధ్యతలు కూడా ఆయన పట్టించుకోడు. మరి అలా వాళ్ళ ప్రయాణం సాగుతూ ఉంటుంటే కొన్నాళ్ళకి ఆ పిల్లలు చదువు అయిపోయింది. ఒక అతనేమో ఉన్నత శిఖరాలకు వెళ్ళి మంచి ఉద్యోగం సంపాదించుకొని ఉన్నత స్థానానికి వెళ్ళాడు. బాగా అంత మంచి ఉద్యోగం వచ్చింది ఆయన చదువుకున్న దాంట్లో. ఇంకొక అబ్బాయి మటుకు బాగా తాగుబోతయ్యాడు. అదేందయ్యా మరి ఇద్దరు ఒకటే కడుపును పుట్టారు కదా, మరి అన్నదమ్ములు ఇద్దరు విడివిడిగా అట్లా ఎందుకు తయారయ్యారంటే, వాళ్ళు చెప్పారు కదా, ఒక అబ్బాయిని పిలిచి అడిగితే ఏంటి పరిస్థితి అని, మా నాన్న ఎప్పుడు తాగుతూ ఉంటాడు ఉదయం నుంచి సాయంత్రం దాకా, నేను చూసి చూసి నాకు కూడా ఈ తాగటం అలవాటు అయిపోయింది, అందుకని చెప్పేసి నేను మా నాన్న వల్లే నేను ఇలా తయారయ్యాను అని చెప్పి ఒక వంక చెప్పాడు. సరే అని చెప్పి రెండో కొడుకుని పిలిచి ఏంటి పరిస్థితి, మళ్ళీ ఉన్నత స్థానానికి వెళ్ళావు కదా అని అడిగితే అతనేం చెప్పాడంటే, నేను మా నాన్న తాగబోతు కదా, ఉదయం సాయంత్రం దాకా ఇంటికి వచ్చినప్పుడల్లా కూడా ఆయన తాగటం చూసి, ఆయన ప్రవర్తన చూసి, ఆయన వ్యసనాలు బానిస అవ్వటం చూసి నాకు విరక్తి కలిగి నేను ఎట్లయినా సరే బాగుపడాలి, ఈ మురుక్కుపం నుంచి బయటపడాలి, ఉన్నత స్థానానికి ఎదగాలి, మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేసి నేను ఎదిగానని చెప్పంటే, వాళ్ళ నాన్నేమో ఈయన ఇన్స్పిరేషన్ తీసుకున్నాడు, వ్యసనాలు బానిసయ్యాడు. ఇంకొక ఆయనేమో వాళ్ళ నాన్న ఇన్స్పిరేషన్ తీసుకొని నేను ఇలా తయారవ్వకూడదు, నేను ఉన్నత స్థానానికి వెళ్ళాలి, మంచి ప్రవర్తనతో ఉండాలి, మంచి పేరు తెచ్చుకోవాలి సమాజంలో అని చెప్పి మంచి ఆలోచనతో ముందుకెళ్ళాడు. చూసారా ఫ్రెండ్స్, మరి ఇద్దరు కొడుకులు కూడా ఆయనకు పుట్టారు. ఒక ఆయనేమో వాళ్ళ నాన్నని చూసి చెడిపోయాడు, ఒక ఆయనేమో వాళ్ళ నాన్నని చూసి ఇన్స్పైర్ అయ్యి పాజిటివ్ థింకింగ్తో ఆలోచించి ఉన్నత స్థానానికి వెళ్ళాడు. వాళ్ళ అమ్మని వాళ్ళ నాన్న కూడా జాగ్రత్తగా చూసుకోవటం బిగిన్ చేశాడు. అంటే మనం ఎప్పుడు కూడా సాత్విక ఆలోచనలు పాజిటివ్ థింకింగ్తో వెళ్తుంటే మనం ఎప్పుడు కూడా ఉన్నత శిఖరానికి వెళ్తూ ఉంటాము. మనం ఏది కూడా మన సమాజాన్ని కానీ, మన ఫ్రెండ్స్ని కానీ, మన బంధువులు కానీ పట్టించుకునే టైంలో పట్టించుకోవాలి. కొన్ని విషయాల్లో పట్టించుకోకుండా ముందుకు వెళ్తూ ఉండాలి. మరి మనం కొన్ని కొన్ని ఆదర్శంగా తీసుకునేవి ఉంటాయి, కొన్ని కొన్ని విడిచిపెట్టేవి ఉంటాయి. కాబట్టి ఫ్రెండ్స్, మీకు నాకేదో ఇది చెప్పాలనిపించింది కాబట్టి మీ అందరికీ చెప్పాను. కాబట్టి మనం ఏదైనా కానీ చెడుగా ఆలోచిస్తే చెడుగా వెళ్ళొచ్చు, అదే విషయాన్ని మంచిగా ఆలోచిస్తే కూడా మంచిగా వెళ్ళొచ్చు. కాబట్టి మీ అందరికీ చెప్పాను. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, అట్లానే బెల్ ఐకాన్ నొక్కండి. మళ్ళీ మనం ఇంకొక వీడియోతో కలుద్దాం. అందరికీ నమస్కారం.